కూటమి నాయకులు, కార్యకర్తలను ఎవరూ విడదీయలేరని, అది ఎవరికీ సాధ్యం కాదని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. కావలి నియోజకవర్గంలో జరిగిన ఆత్మీయ సమావేశంలో వేమిరెడ్డితో కలిసి కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి, శాసన మండలి సభ్యులు బీదా రవిచంద్ర, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి, బీజేపీ జిల్లా అధ్యక్షులు వంశీధర్, కావలి నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం నేతలు ప్రసంగించారు. ప్రతి కార్యకర్తకి అండగా నిలుస్తామని హామీ ఇచ్చారు. నాయకులందరూ కలిసికట్టుగా ముందుకు సాగాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గం నుంచి భారీగా నాయకులు, కార్యకర్తలు పాల్గొని విజయవంతం చేశారు. అనంతరం ఎంపీ వేమిరెడ్డిని గజమాలతో ఘనంగా సత్కరించారు.
జోహార్ ఎన్టీఆర్, అమర హే ఎన్టీఆర్, దయచేసి అందరూ కూడా స్లోగన్స్ జోహార్ ఎన్టీఆర్, అమర హే ఎన్టీఆర్, కొనసాగిస్తాం అన్నగారి ఆశయాలను, కొనసాగిస్తాం అన్నగారి ఆశయాలను.
జోహార్, అమర్ రహే, జోహార్, అమర్ రహే. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం. కార్యక్రమాన్ని చేయవలసిందిగా కోరుతున్నాం. ప్రేయర్ ప్రేయర్
గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. బీజేపీ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శ్రీ గుండ్లపల్లి భరత్ కుమార్ యాదవ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరు శ్రీ సివిసి సత్యం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా, Pennar delta vice chairman Shri Beeda Giridhar గారిని వేదిక మీద.
వీళ్ళందరూ కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే మహాదేవ వెంకట్రావు గారు, శ్రీమతి అంచుపాకుల కమలా గారు, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రిషికేష్ గారు, శ్రీ టి సుధీర్ గారు, టి వెంకయ్య వెంకయ్య గారు, జనసేన కోఆర్డినేటర్ బాలు గారు, అల్లూరు మండల టీడీపీ నాయకులు రత్తయ్య గారు.
లక్ష్మిలాగా ఉంటామని ఎప్పటి నుంచో కూడా చెప్తున్నా, అదే నెరవేరుతుంది. అయితే మన అదృష్టం ఈరోజు నెల్లూరు చిత్రపటం సభ్యులుగా మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా అసెంబ్లీలో నేను, శాసన మండలిలో రవణ, అంటే కావలిని కాపు కాసుకుని నాలుగు దిక్కులను ఉద్దేశించి కావలి రైల్వే పరంగా కొన్ని సమస్యలు ఉన్నాయి. విజయవాడ నుంచి ఒంగోలు వైపు ఒకటి వస్తుంది, దాన్ని కావలి దాకా ఎక్స్టెన్షన్ చేయమని చెప్పి కావలి వస్త్ర వ్యాపారులు అంటే.
ఓకే.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.